ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello welcome to Naya Poster. నిన్నటి ఎపిసోడ్ అయితే చూసేసాం. చాలా స్ట్రాంగ్గా అయితే మన కంటెస్టెంట్స్ ఆడారనమాట. సో క్యాప్టెన్సీ కంటెండర్గా మనకైతే న్యూ క్యాప్టెన్ రాము అయిపోయాడు. సో రాము గేమ్ పరంగా అయితే అద్భుతమనే చెప్పాలి. కానీ ఇక్కడ మనకి రెండు ఇష్యూస్ అయితే కనిపించాయి అనమాట. ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదు, మన కళ్యాణ్ ఎంత ఎమోషనల్ అయ్యాడో, ఎంత కోపంగా ఫీల్ అయ్యాడో మనం చూస్తూనే ఉన్నాం. సో శ్రీజ విషయానికి వస్తే శ్రీజ చాలా క్లారిటీగా ఉంది. ఇప్పటికీ కూడా వీళ్ళకి అర్థం కావట్లేదా ఎవరు కన్నింగ్గా ఉన్నారు, ఎవరు మాస్క్ వేసుకొని ఉన్నారు అని చెప్పి. సో ఇప్పుడు కూడా ప్రతి ఇద్దరిని కూడా వాడుకోవడానికి ట్రై చేస్తుంది మన రీతు అనమాట. సో రీతు విషయానికి వస్తే ఇటు పవన్ కళ్యాణ్ని, ఇటు డెమన్ పవన్ని ఇద్దరిని వాడుతుంది ఒకటే టైంలో. సో ఇన్ కేస్ నిజంగా పవన్ కళ్యాణ్ అక్కడ క్యాప్టెన్సీ కంటెండర్గా ఉండకపోయి ఉంటే, మన పవన్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ ఉండుంటే పవన్ని తీయకపోతుండే అని ఒక కాన్సెప్ట్ అయితే వినిపించింది మనకి. అలానే శ్రీజ విషయానికి వచ్చినప్పుడు కూడా శ్రీజ ఒక క్లారిటీ ఇచ్చింది. నా ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి పవన్ కళ్యాణ్, నేను పవన్ కళ్యాణ్నే కంటెండర్గా నేను ఫస్ట్కి తీసుకెళ్ళిపోతాను. సో క్యాప్టెన్ నాకు పవన్ కళ్యాణ్ అవ్వాలని ఉంది, సో నాకు క్లారిటీ ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ లేకపోతే నేను రీతుని సపోర్ట్ చేస్తా అని. యాక్చువల్గా అక్కడ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, మన ఇమ్మాన్యుయల్, రాము, పవన్ కళ్యాణ్ అండ్ రీతు, నలుగురు ఉన్నారు. సో వీళ్ళు ఇంకా తెలివిగా ఆడాలి అనుకుని ఉంటే ఇక్కడ రీతు కన్నా, అంటే రీతు అందరినీ కన్విన్స్ చేసింది, రీతు కన్నా కూడా పవన్ అంటే డెమన్ పవన్ ఒకసారి థింక్ చేసి ఉంటే బాగుండేది అనమాట. సో అందులో కూడా పవన్ కళ్యాణ్ ఇంకొకటి ఒకటి ఆలోచించుంటే లాస్ట్కి మనకి రీతు ఇంకా పవన్ కళ్యాణ్ మిగిలే వాళ్ళు. అప్పుడు అందరూ హౌస్ మేట్స్ ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసేవాళ్ళు చచ్చినట్టు. కానీ వాళ్ళు అట్లా ఆలోచించకుండా డెమన్ పవన్ ఏం చేశాడు, పవన్ కళ్యాణ్ తీసేశాడు. పవన్ కళ్యాణ్ తీయడం వల్ల ఆయన చాలా హర్ట్ అయ్యాడు. అంతకన్నా ముందు ఇమ్మాన్యుయల్నో లేకపోతే రామునో ఎవరో ఒకరు తీసుంటే వాళ్ళిద్దరి మధ్యలోనే క్లాషెస్ వచ్చి మంచిగా ఇద్దరిలో ఎవరో ఒకరు అవుతుండే. కానీ ఇక్కడ ఆ పాయింట్ ఎవరు అర్థం చేసుకోకుండా మాకు చెప్పారు, మేము బ్రతిలాడినాం, మేము రిక్వెస్ట్ చేసుకున్నాం అందుకని అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు అని అనిపించింది. ఇంకా అది కూడా అన్ఫేర్ కూడా అనిపించింది అనమాట. మీకు కూడా అనిపిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ గేమ్ పరంగా అయితే ఈ వీక్ కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు. అండ్ నిన్న దాంట్లో చూసుకొని ఉంటే మనం చూసుకొని ఉంటే నిన్న మన సంజన గారు మళ్ళీ స్టార్ట్ చేశారబ్బా. వీక్లీ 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 ఇంకా దొంగలాగా మారిపోతుంది ఆమె, చెప్పినా కొంచెం దొంగలా మారిపోతుంది. నిన్న ఒక్కటేసారి సెవెన్ ఎగ్స్ తింది. అసలు సెవెన్ ఎగ్స్ ఒక మనిషి ఎలా తినగలుగుతుంది అంటే, వేరే ఆమెకు మాత్రం ఆకలి వేస్తుంది, ఆమె మాత్రం ఫుడ్ కావాలి, కానీ వేరే వాళ్ళకి వద్దా? వేరే వాళ్ళది కూడా కడుపే కదా, అందరూ ఎగ్ కోసం కూడా చూస్తూ ఉంటారు కదా. అవన్నీ ఆలోచించకుండా వెళ్ళి తినేయడం, మళ్ళీ నాకు దొంగ అనే బోర్డు కావాలి, చిన్న బోర్డు ఇవ్వండి, పెద్ద బోర్డు ఇవ్వకండి, నన్ను జైల్లో వేయకండి, ఇవన్నీ మాటలు ఎందుకు? అప్పటికి కూడా మన ఇమ్మాన్యుయల్ చెప్తూనే ఉన్నాడు, అమ్మా నువ్వే తీసావు కదా, అమ్మా నువ్వే తీసావు కదా. అది కూడా యాక్సెప్ట్ చేయదు, తీసినా అని యాక్సెప్ట్ చేయదు, తీయను అని యాక్సెప్ట్ చేయదు. ఎందుకు? అసలు గేమ్ అంటేనే ఆమె అంటే ఇరిటేషన్ వచ్చేలాగా ఆమె బిహేవ్ చేస్తుంది. అండ్ నిన్న భరణి గారు ఒక పాయింట్ తీశారు, ఇన్ కేస్ ఇమ్మాన్యుయల్ కెప్టెన్ అయితే అక్కడ మొత్తం సంజన గారి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, సంజన ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అలానే ఇమ్మాన్యుయల్ నడుస్తాడు అని నిజంగానే అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భంలో. కానీ ఇక్కడ గేమ్స్ పెట్టుకుంటే బాగుంటుంది, బంధాలు పెట్టుకుంటే కానీ మంచిగా అనిపించదు కూడా. అండ్ దీంతో పాటుగా నిన్న సంజనతో పాటు మన తనుజ తనుజ సంచాలక్గా బాగా వర్క్ చేసిందని చెప్పుకోవచ్చు. అండ్ సంచాలక్ పక్కన పెడితే అసలు కళ్యాణ్ని ఎలా ఓదారుస్తుంది, అసలు ఇంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది తనుజ. తనుజ మాట్లాడే మాటలు కానీ అన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా అర్థం చేసుకుని ఉంటే ఇంకా బాగుండేది. అటు సైడ్ పవన్ కళ్యాణ్ని ఓదార్చుకుంటూ తన మనసులో ఉన్న మాటలన్నీ క్లియర్ కట్గా చెప్తుంది. ఎవరు బాగా ఆడుతున్నారు, ఎవరు బాగా ఆడట్లేదు, ఎవరి గేమ్ ప్లే ఎలా ఉంది, ఎవరు మాస్క్లు వేసుకున్నారు, ఎవరు మాస్క్లు వేసుకోలేదు అనేది కూడా క్లియర్ కట్గా చెప్తుంది. అండ్ నిన్న మన మాస్క్ మ్యాన్ కూడా ఒక మాట అన్నారు, అదే మీ ప్లేస్లో మా అమ్మ ఉంటే ఇంట్లో నుంచి బయటికి నెట్టేసేవాడిని అని సంజన అని. సో ఈ మాటలు అన్నీ కూడా ఈ వీక్లో మనకి నాగమామ గట్టిగానే వేస్తాడని కానీ కనిపిస్తుంది. అండ్ ఎపిసోడ్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వరకు ఈ వీక్లో మనం చూసుకున్నట్టయితే ఇద్దరైతే మనకి తక్కువ ఓటింగ్తో కనిపిస్తున్నారు. ఒకటి ఫ్లోరా సైని, అలానే మన హరీష్ అనమాట. వీళ్ళిద్దరిలో ఈ వీక్లో ఒకరు బయటికి రాబోతున్నారు. I guess ఖచ్చితంగా ఫ్లోరా సైనియా అనుకుంటున్నాను. సో చూడాలి మరి ఫ్లోరా సైనియా కాదా అని చెప్పేసి. హరీష్కి కూడా చాలా తక్కువ ఓట్లు అయితే పడ్డాయి అనమాట. అండ్ ఈ వీక్లో మనకి నాగమామ సంజన గారికి గట్టిగా ఫైర్ ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో పాటుగా బ్లాక్ అంటే అదే మన దొంగల బోర్డు ఉంది కదా, అది కూడా మన సంజనకి గ్యారంటీగా వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో దీంట్లో ఇప్పుడు వచ్చే టాస్కులలో మనకి త్రీ బోర్డ్స్ ఇస్తున్నారనమాట. సో అందులో మనకి సిల్వర్ బోర్డ్ ఇస్తున్నారు, బ్లాక్ బోర్డ్ ఇస్తున్నారు and gold golden spoon. So ఇలా మూడు బోర్డ్స్ ఇస్తూ ఇమ్మాన్యుయల్కి అయితే గోల్డ్ అయితే ఇచ్చేసారనమాట. సో గోల్డెన్ టాస్క్ వచ్చేసి మన ఇమ్మాన్యుయల్కి దాంట్లో బోర్డు ఇచ్చేస్తున్నారు. సో దాంతో పాటుగా రాముని కళ్యాణ్ని కూడా నాగార్జున మెచ్చుకుంటున్నారు. అది కూడా వాళ్ళ గేమ్ కానీ, వాళ్ళు స్టాండ్ తీసుకోవడం కానీ, వాళ్ళు వే ఆఫ్ టాకింగ్ కానీ ఇవన్నిటి గురించి ఈరోజు మనం వింటున్నాం అనమాట. కానీ ఈసారి సంజన గారికి మామూలుగా ఉండదు, వాసిపోద్దని తెలుస్తుంది. సో ఇంకా రేపటి ఎపిసోడ్లో అయితే మనకి ఒకరు బయటికి రాబోతున్నారు, అదెవరో కానీ మీకేమనిపిస్తుంది అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో సంజన గారి గుడ్ల కేటగిరీ ఇంకా తగ్గలేదు. మనకి స్టార్టింగ్లో గుడ్డు కథ ఎలా ఉందో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసింది, గుడ్డు పోయింది అని చెప్పేసి. నిజంగా అసలు ఆ గుడ్డు పోయే కథ ఇంకా ఎండ్ అయితే రాదు మన సంజన బయటికి వెళ్ళేదాకా. సో మీకు ఎలా అనిపించింది నిన్నటి ఎపిసోడ్? సో ఇప్పుడు ఎవరు బయటికి వస్తారు అని అనిపిస్తుంది? సో అవన్నీ కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి క్రేజీ అప్డేట్స్ కోసం, మంచి మంచి ప్రిడిక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Rakshita Reddy.